ఇలాంటి మంగళసూత్రాలు అయితే కనుక 13,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. స్టడ్స్ అయితే 3,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. విత్ డైమండ్ సర్టిఫికేషన్ కూడా వస్తుంది. నేను పెట్టుకున్న ఈ స్టడ్స్కి సంబంధించిన ఐజీఐ సర్టిఫికేషన్. ఇవన్నీ ఏదైతే స్టెర్లింగ్ సిల్వర్ ఉన్నాయో వీటి మీద అయితే ఫ్లాట్ 25% డిస్కౌంట్ సేల్ రన్ చేస్తున్నారండి. ప్యూర్ సిల్వర్కి lab grown డైమండ్స్ పెట్టి చేసిన ఈ నగలన్నీ ఫ్లాట్ 10% డిస్కౌంట్లో ఉన్నాయి. ఫిబ్రవరి 5th నుంచి ఫిబ్రవరి 14th వరకు తీసుకున్నట్లయితే ఫ్లాట్ 10% డిస్కౌంట్. వీటిలో సింపుల్ పెండెంట్స్తో ఉండేవి, కొంచెం హెవియర్ పెండెంట్స్తో ఉండేవి. ఇది కూడా చాలా బాగుంది చూడండి, చాలా మోడల్స్. ఇది కూడా చాలా క్యూట్గా ఉంది చూడండి, ఇలా బిగ్ స్టోన్ తోటి. కూడా మనకి లేడీస్ రిలేటెడ్ వ్యాలంటైన్స్ డే కోసం సెల్ఫ్ గిఫ్టింగ్గా తీసుకోవాలి అనుకుంటే కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇలాంటి ట్రెడిషనల్ మోడల్స్ కానీ ఇలాంటి ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ చాలా బాగుంది. ఇది చాలా బోల్డ్గా ఉంటుందండి. ఎంత బాగుందో చూసారా. ప్యూర్ గోల్డ్ విత్ ప్యూర్ డైమండ్స్లో తీసుకోవాలనుకుంటే ఈజీగా 3 lakhs and above అవుతుంది. చాలా క్యూట్గా ఉందండి. ప్రైస్ రేంజ్ 3,141 రూపీస్ అలా పడుతుంది. ఒక డిజైన్ ఉందండి ఇలా బో స్టైల్లో, ఇదొక మోడలు. ఇలా శివుడిది, వెంకటేశ్వర స్వామిది. ఆల్ నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు నేను అను జ్యువెలర్స్ వాళ్ళు కండక్ట్ చేయబోతున్న సిల్వర్ నగలండి. అది కూడా lab grown డైమండ్స్తో చేసిన సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్స్ పైన మనకి ఇక్కడ ఎగ్జిబిషన్ సేల్ కండక్ట్ చేస్తున్నారు. అను జ్యువెలర్స్ వాళ్ళంటే మీ అందరికీ తెలుసు కదా, అను టెక్స్ అనేసి చాలా బ్రాంచెస్ ఉంటాయి. ప్రజెంట్ నేనున్నది మల్కాజ్గిరి బ్రాంచ్ అండి, చాలా పెద్దది. ఇది కంప్లీట్గా ఫ్యామిలీ షాపింగ్ మాల్. ఇందులో గోల్డ్ జ్యువెలరీతో పాటు రెడీమేడ్ శారీస్, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇలా అన్నీ ఉంటాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఈ మల్కాజ్గిరినే కాకుండా ఏఎస్ రావు నగర్ అలాగే ప్రగతి నగర్ ఈ 3 బ్రాంచెస్లో కూడా ఈ సిల్వర్ జ్యువెలరీ డైమండ్ కలెక్షన్ ఏదైతే ఉన్నాయో lab grown డైమండ్ కలెక్షన్, వీటి మీద ఎగ్జిబిషన్ సేల్ కండక్ట్ చేస్తూ ఫ్లాట్ 10% డిస్కౌంట్స్ ఇస్తున్నారండి. ఈ డేట్స్ వచ్చేసి ఫిబ్రవరి 5th నుంచి ఫిబ్రవరి 14th వరకు ఉంటుంది. సో సెల్ఫ్ గిఫ్టింగ్ మనకి వ్యాలంటైన్స్ డే సందర్భంగా మనకు మనం గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు. మనం మన హస్బెండ్కి కూడా ఇవ్వచ్చండి. జెంట్స్ రింగ్స్ కూడా ఉన్నాయి, silver rings with lab grown diamond అనమాట. హస్బెండ్స్ ఈ వీడియో చూస్తుంటే వైఫ్స్కి ఇవ్వచ్చు, సిస్టర్స్కి ఇవ్వచ్చు, అమ్మకి ఇవ్వచ్చు. సో మనకి మనమే ఇచ్చుకోవచ్చు అండి. ఇక్కడ ఇలాంటి మంగళసూత్రాలు అయితే కనుక 13,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. స్టడ్స్ అయితే 3,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. విత్ డైమండ్ సర్టిఫికేషన్ కూడా వస్తుంది. అండ్ అలాగే ఫింగర్ రింగ్స్ కూడా ఆల్మోస్ట్ మనకి 3,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ మల్కాజ్గిరి ఈ బ్రాంచ్లోనే కాదండి, అన్ని బ్రాంచెస్లో కూడా మనకి కంప్లీట్ గోల్డ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ 22 క్యారెట్స్వి కానీ, 18 క్యారెట్స్వి కానీ, 18 క్యారెట్ డైమండ్ జ్యువెలరీ కావచ్చు, సిల్వర్తో చేసిన లైక్ ఆర్టికల్స్ కానీ అన్ని రకాల ఆర్నమెంట్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఫిబ్రవరి 5th నుంచి ఫిబ్రవరి 14th వరకు డేట్స్ అయితే సేవ్ చేసుకోండి. మీ నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ అవ్వండి. అండ్ అన్ని lab grown డైమండ్స్కి మనకి ఈ విధంగా సర్టిఫికేషన్ వచ్చేస్తుందండి. ఐజీఐ సర్టిఫికేషన్ అంటారు కదా. సో ఎలా అయితే మనకి నార్మల్ గోల్డ్కి వస్తుందో మన దీనికి ఇది lab grown డైమండ్కి కూడా వస్తుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను పెట్టుకున్న ఈ స్టడ్స్కి సంబంధించిన ఐజీఐ సర్టిఫికేషన్ అండి ఇది. అలాగే ఈ మంగళసూత్రానికి కూడా ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి. సో ఈ విధంగా ప్రతి ఒక్క నగకి కూడా ఏదైతే మనకి ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ సిల్వర్తో చేసిన 92.5 క్వాలిటీతో చేసిన ప్యూర్ సిల్వర్కి Lab grown డైమండ్స్ పెట్టి చేసిన ఈ నగలన్నీ ఫ్లాట్ 10% డిస్కౌంట్లో ఉన్నాయి. ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటనేది చూద్దామండి. ఈ వీడియోలో అయితే పర్టికులర్గా ఇలాంటి మంగళసూత్రాలు, ఫింగర్ రింగ్స్ లేడీస్కి, జెంట్స్కి, అలాగే కాలేజ్ అమ్మాయిలకి కానీ ఆఫీస్ వేర్కి ఇలా వేసుకోవడానికి సింపుల్ చైన్ విత్ పెండెంట్స్, మీకు సపరేట్ పెండెంట్స్ కావాలన్నా సపరేట్ చైన్స్ కావాలన్నా దొరుకుతాయి. ఇంకా చాలా రకాల స్టడ్స్, బ్యూటిఫుల్ సెట్స్ని అయితే చూపిస్తాను. Silver with lab grown diamond కలెక్షన్సే కాకుండా స్టెర్లింగ్ సిల్వర్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇవైతే నేను లాస్ట్లో చూపిస్తానండి. ఇవన్నీ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి ఇలాగా రోజ్ గోల్డ్ పాలిషింగ్తో కానీ, ఇలా దేవుడి పెండెంట్లు, ఇక్కడ కూడా మనకి ఈ విధంగా ఫింగర్ రింగ్స్ కానీ, ఇలాంటి సింపుల్ చైన్స్ చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా యాజ్ యూజువల్ మీకు సిల్వర్ రిలేటెడ్ ఇవన్నీ కూడా టో రింగ్స్ అండి. ఇంక ఇవి కాకుండా ట్రెడిషనల్ స్టైల్లో ఉండేవి కానీ ట్రెడిషనల్ ఆర్టికల్స్ ఉంటాయి కదా, గిఫ్టింగ్ ఆర్టికల్స్ సిల్వర్ రిలేటెడ్ అవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ఈ డైమండ్ కలెక్షన్స్ అంతా కూడా మనకి ఫ్లాట్ 10% డిస్కౌంట్ సేల్లో ఉంది. సో ఫస్ట్ ఇక్కడ నేను పెట్టుకున్నది మీరు చూడొచ్చండి ఎంత స్టైలిష్గా ఉందో. సో ఇదే మనకి న్యాచురల్ డైమండ్ అయితే చాలా ఉంటుంది. అట్లీస్ట్ క్యారెట్కి బేసిక్ ప్రైస్ వచ్చేసి 48,000 to 50,000 ఉంటుంది కదా. సో మనకి ల్యాబ్ గ్రౌండ్లో చాలా తక్కువ వచ్చేస్తుందండి. ఇలాగా ఇవన్నీ కూడా పీస్ రేటు. ఇది మనకి ఐజీఐ సర్టిఫికేషన్ ఈ పర్టికులర్ ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్కి సంబంధించి. సో ఇది అప్రాక్సిమేట్గా ఎంత ఉంటుందండి? 29,000 ఇది పీస్ వాల్యూ. దీని మీద 10% డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఫిబ్రవరి 5th నుంచి ఫిబ్రవరి 14th వరకు తీసుకున్నట్లయితే ఫ్లాట్ 10% డిస్కౌంట్. అంటే సిల్వర్ రేట్ కూడా గోల్డ్ రేట్ లాగా పెరుగుతూ తగ్గుతూ ఉంది, కానీ ఇవన్నీ కూడా ఫిక్స్డ్ రేట్స్, ఫ్లాట్ రేట్స్ అయితే ఉంటాయటండి. కాబట్టి మీరు డెఫినెట్గా ఏదైనా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ ఇవ్వండి. సో వన్ బై వన్ చూద్దాము డిజైన్స్ అయితే. ఇదొక మోడల్ ఉందండి, సింపుల్గా చాలా క్యూట్గా ఉంది. ఇది అరౌండ్ మనకి 13-14,000లో వస్తుంది. అంటే ఒకటైతే ఓపెన్ చేసి చూద్దాము. ప్రతిదానికి కూడా మనకి ఇలా ఉంటుందండి బిల్లింగ్ అది. సో బిల్లింగ్ అది నీట్గానే ఉంటుంది. మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వచ్చు. ఇప్పుడు నేను పెట్టుకున్నది ఏంటంటే లెంత్ వైజ్ నాకు ఇంతవరకు వచ్చింది. ఎవరైతే కొంచెం మనకి నెక్ లావుగా ఉందంటే ఇది కొంచెం పైకి వెళ్ళిపోతుంది కదా, కావాల్సినప్పుడు మీరు సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. యా, సో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉండే నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మల్కాజ్గిరి బ్రాంచ్ నుంచి చూపిస్తున్నా, బట్ ఈ కలెక్షన్స్ అన్నీ మనకి ప్రగతి నగర్, ఏఎస్ రావు నగర్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ సెట్ కూడా చూడండి. సో ఇదైతే మనకి 16 ఇంచెస్ ఉంటుందండి. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, సింపుల్ అండ్ క్యూట్ అండి. ఇది మీకు ప్రైస్ వచ్చేసి 14,409 రూపీస్. సో డ్యూరింగ్ ఈ ఎగ్జిబిషన్ సేల్ టైంలో అయితే ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇది చూడండి క్లోజర్గా చూసి మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇది ఒకటి కొంచెం ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు. ఈవెన్ వెస్ట్రన్ షర్ట్స్ మీదకి, రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటాయి. ఇవన్నీ సిల్వర్వి కాబట్టి ఎక్కువగా పర్ఫ్యూమ్ అది తగలకుండా చూసుకుంటే బాగుంటాయండి. ఏదైనా ఫంక్షన్స్కి వాటికి అటెండ్ చేయడానికి కూడా మనకి సింపుల్గా డైమండ్ కలెక్షన్స్ వేసుకోవాలని ఎవరికి ఉండదు, బట్ అఫోర్డబుల్గా గోల్డ్ రేట్ ఏమో కొండెక్కి కూర్చుంది కదా, ఇలా తీసుకోవచ్చు. 16,682 రూపీస్లో ఉందండి. సో 10% ఆఫర్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఇదొక మోడలు, ఇలా సింపుల్ ఒక చిన్న పెండెంట్ లాగా ఉంది. దీన్ని డిటాచబుల్ చేసుకుని నార్మల్ చైన్కి కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. ఈ మోడల్ కూడా చాలా బాగుందండి. సో ఇవన్నీ కూడా మనకి అరౌండ్ 16 ఇంచెస్ అలా వస్తుంది. ఇలా డ్రెస్సెస్ మీదకి, సింపుల్ శారీస్ మీద కూడా ఇవన్నీ చాలా క్యూట్గా ఉంటాయి. అన్నిటికీ కూడా lab grown IGI certification అయితే వస్తుంది. సో వీటిలో సింపుల్ పెండెంట్స్తో ఉండేవి, కొంచెం హెవియర్ పెండెంట్స్తో ఉండేవి. ఇది కూడా చాలా బాగుంది చూడండి, ఇలా మూన్ షేప్లో చాలా క్యూట్గా ఉంది. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ పర్టికులర్ డిజైన్స్ అన్ని బ్రాంచెస్లో ఉంటాయా అండి? అన్ని బ్రాంచెస్లో ప్రజెంట్ అయితే ఉన్నాయి. ఎగ్జిబిషన్ టైంలో ఉండొచ్చు, సేల్ అయిపోవచ్చు. So as early as possible first 3 డేస్లో అయితే ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. మీకు ఏదైనా మోడల్ నచ్చితే నియరెస్ట్ బ్రాంచ్ని వెళ్ళండి. మల్కాజ్గిరి, అలాగే ప్రగతి నగర్ అండ్ ఏఎస్ రావు నగర్ 3 బ్రాంచెస్లో కూడా ఈ మోడల్స్ అన్నీ ఉన్నాయి. ఇది కూడా చాలా క్యూట్గా ఉందండి, బాగుంది. సో ఇక్కడ ఇవే కాదండి, మీకు నార్మల్ 22 క్యారెట్స్తో చేసిన గోల్డ్ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇలాంటి మోడల్స్లో మనకి pure gold with natural diamonds collection ఉంటాయండి మన షాప్లో. సో అవి కూడా ఉంటాయి.
14 carat, 18 carat.
14 carats and 18 క్యారెట్స్తో చేసిన ఆ నగలు కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇది ఒక మోడల్ అండి. సో ఇవన్నీ కూడా మనకి మంగళసూత్రాలు పర్టికులర్ ప్రజెంట్ ఇక్కడ నాకు అవైలబుల్ ఉన్నవి చూపిస్తున్నాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ రెగ్యులర్ వేర్కి, అమ్మాయిలకి సింపుల్గా కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయండి. ఈ పర్టికులర్ ఐటమ్ వచ్చేసి మీకు ప్రైస్ రేంజ్ 11,227 రూపీస్. ఇవన్నీ కూడా డైమండ్సే. అండ్ దీనికి కూడా మనకి IGI certification ఉంటుంది. ఇవన్నీ కూడా lab grown డైమండ్ రిలేటెడ్ అండి. ఇలా ఇది ఒక చిన్న పెండెంట్ ఉంది. సో ఇది చూడండి, జస్ట్ లవ్ అనేసి వచ్చింది, భలే క్యూట్గా ఉంది. ఇలా ఒక పెద్ద డైమండ్ అయితే మనకి దీని మీద ఉందండి. Simple chain. So ఇప్పుడు మనం సింపుల్గా గోల్డ్లో తీసుకోవాలి అనుకుంటే ఈజీగా 2 లక్షల పైన అయిపోతుంది కదా. సో ఇదైతే మీకు ఇక్కడ 19,074. మనకి డైమండ్ కొంచెం పెద్దగా ఉంది కదా, దాన్ని బట్టి రేట్ అనేది ఉంటుంది. సో దీనికి కూడా మనకి IGI certification వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి లెటర్స్ రాశారు కదా, ఇలాగా ఆల్ఫాబెట్స్ మీకు A to Z ఏ లెటర్తో కావాలన్నా అవి కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. హార్ట్ షేప్తో వచ్చిందండి ఈ డిజైన్ కూడా. సో ఇదైతే మీకు 9,160 రూపీస్లోనే ఉంది. ఇలాగా చాలా మోడల్స్. ఇది కూడా చాలా క్యూట్గా ఉంది చూడండి, ఇలా బిగ్ స్టోన్ తోటి చాలా బాగుంది. ఇది 11,780 రూపీస్ అలా పడుతుందండి. సో ఇవన్నీ కూడా చైన్స్. మనం ఇంకా ఫింగర్ రింగ్స్ కలెక్షన్ కూడా చూద్దాం. ఇవంటే ఇవే అని కాదు కానీ చాలా ఉంటాయి, బట్ వీడియోలో నేను కొన్ని చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఫింగర్ రింగ్స్ చూస్తున్నాము. ఇది వచ్చేసి మీకు అరౌండ్ 3,071 రూపీస్ అండి, 3,071 రూపీస్. సో ఇక్కడ మోడల్స్ అయితే బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి, ఎక్కువగా కూడా ఉన్నాయి. ఇలాగా బ్రాండెడ్ స్టైల్ ఉంది ఇది. ఇవన్నీ కూడా ఫింగర్ రింగ్స్ అండి. కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ తీసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుందండి. ఇప్పుడు ఎంగేజ్మెంట్స్ అవి ఇవి కూడా జరుగుతుంది. 27,000 అలా పడుతుంది.
జెంట్స్ కూడా కొన్ని చూపిద్దాము తర్వాత. ఓకే, ఇవన్నీ కూడా మనకి లేడీస్ రిలేటెడ్. వ్యాలంటైన్స్ డే కోసం సెల్ఫ్ గిఫ్టింగ్గా తీసుకోవాలి అనుకుంటే కూడా చాలా బాగుంటుంది చూడండి. విత్ హార్ట్ షేప్, సింపుల్ పార్టీస్కి బాగుంటుంది, రెగ్యులర్ వేర్కి కూడా బాగానే ఉంటుంది. 3212 రూపీస్ అండి ఇది. సో ఇలాంటివి ఇంకా చాలా బోల్డ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇలా పెద్ద డైమండ్ లాగా కనిపించేటట్టు ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇలా మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ ఇచ్చేసి దాని క్లియర్ డీటెయిల్స్ తీసుకోవచ్చు. అండ్ ఇది సింపుల్గా హార్ట్ షేప్తో ఇలా 3 డైమండ్స్తో వచ్చింది. ఇలాంటి ట్రెడిషనల్ మోడల్స్ కానీ ఇలాంటి ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ చాలా బాగుంది. ఇది చాలా బోల్డ్గా ఉంటుందండి, చాలా స్టైలిష్ ఉంటుంది. అండ్ దీని రేట్ వచ్చేసి మీకు ప్రైస్ వైజ్ చూసుకుంటే 12,769. బట్ చాలా స్టైలిష్ పీస్ అండి. ఇలాంటివన్నీ మనం గోల్డ్లో తీసుకోలేం కదా. ఈ ప్యాటర్న్స్ మనకు నచ్చుతాయి, కానీ గోల్డ్లో అఫోర్డ్ అన్ని మోడల్స్ని మనం గోల్డ్లో తీసుకోలేం కాబట్టి మనకి చాలా అఫోర్డబుల్గా lab grown డైమండ్స్తో సిల్వర్తో చేసిన ఈ కలెక్షన్స్ని డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ వీటిల్లో చూడండి, ఇది ఒక ప్యాటర్న్ ఉంది, ఇది కూడా చాలా స్టైలిష్ ఉందండి, రియల్లీ వెరీ యూనిక్ ఉంది. ప్రైస్ వైజ్ 14,000 అరౌండ్, 14,084 రూపీస్ అలా. కానీ ఎంత స్టైలిష్గా ఉందో చూసారా. రెగ్యులర్ వేర్కి ఇవన్నీ బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుందండి, చాలా హెవియర్ ప్యాటర్న్. మనం న్యాచురల్ డైమండ్స్లో తీసుకోవాలంటే 3 లక్షలు అవుతుంది. ఇది ఇక్కడ 29,232 రూపీస్లో ఉంది. భలే ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, గోల్డ్ కొనలేము అని ఏం ఫీల్ అక్కర్లేదండి. అది మనకు అందుబాటులో లేనంత హైకి వెళ్ళిపోయింది ప్రైజెస్. ఈ మోడల్స్ అన్నీ ప్రజెంట్ మనకి సిల్వర్లోనే అవైలబుల్ ఉంది. Silver with lab grown diamond. ఇది 29,004 అలా ఉంది. ఎంత బాగుందో చూసారా. ప్యూర్ గోల్డ్ విత్ ప్యూర్ డైమండ్స్లో తీసుకోవాలనుకుంటే ఈజీగా 3 lakhs and above అవుతుంది. అండ్ ఇది ఒకటి ఇలాగా మనకి బిగ్ బాస్ I లాగా ఉంది. ఇలా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. నిజంగా మంచి ప్యాటర్న్స్, నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా ఉంటాయి అనేసి. సిల్వర్లో ఇవన్నీ భలే క్యూట్ ఉందండి, ఎంత బాగుందో చూసారా స్టైలిష్గా. ఇది న్యాచురల్ డైమండ్, ఇది lab grown డైమండ్, ఏం పెద్ద తేడా తెలియదు. అండ్ ఇలా ఇవన్నీ కూడా లేడీస్కి కావాల్సిన కలెక్షన్. ఇది చూసారా ఎంత స్టైలిష్గా ఉందో, బా సూపర్ ఉందండి, చాలా బాగున్నాయి మోడల్స్. మోడల్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇది ఒకటి చాలా పెద్ద సైజులో ఉంది. దీని రేట్ కూడా నేను మీకు చెప్తాను, 56,000 సంథింగ్ వస్తుంది. బట్ ఇలా మన రియల్ డైమండ్స్లో తీసుకోవాలంటే మటుకు చాలా కష్టం. భలే ఉందండి. సో ఇవన్నీ కూడా మనకి లేడీస్కి సంబంధించిన ఫింగర్ రింగ్స్. అవే కాదు, ఇలాగా ఇంకా చాలా కలెక్షన్సే ఉన్నాయి. నెక్స్ట్ నేను జెంట్స్కి కూడా చూపిస్తాను. సో మనం హస్బెండ్స్ని సర్ప్రైజ్ చేయాలన్నా, చిన్న గిఫ్ట్ ఇచ్చి పెద్ద గిఫ్ట్ తీసుకోవాలనుకున్నా ఇవి మీరు ట్రై చేయొచ్చు. ఇది 18,422 రూపీస్ ఉందండి. ఇవన్నీ కూడా జెంట్స్కి సంబంధించిన సిల్వర్ 92.5 సిల్వర్తో చేసిన ఫింగర్ రింగ్స్ విత్ ఇవన్నీ కూడా lab grown డైమండ్స్ అండి. అండ్ ఇది ఒకటి ఉంది పెద్దగా సైజు. సో ఇప్పుడు ఏంటి వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కదా, గిఫ్టింగ్ పర్పస్ అలా కావాలి అంటే కూడా మంచి ఆప్షన్ ఇది. చాలా పెద్దగా ఉంది చూడండి. ఇది 45,000 అలా పడుతుందండి.
సో ఇలా చాలా బాగున్నాయి ఈ మోడల్స్ అన్నీ. సో ఇవన్నీ కూడా మనకి న్యాచురల్ డైమండ్స్తో చేసిన Silver jewellery. సో ఇవి ఇంకా నార్మల్ స్టెర్లింగ్ సిల్వర్తో చేసిన కలెక్షన్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సో ఇవి చూడండి, చాలా క్యూట్గా కాలేజ్ అమ్మాయిలకి వాళ్ళకి గోల్డ్లో పెడితే మనం ఆ లావు లావుగా ఉండేటివి నచ్చని కూడా నచ్చవు. సో ఇదైతే చాలా క్యూట్గా ఉందండి. సో ప్రైస్ రేంజ్ 3141 రూపీస్ అలా పడుతుంది. So simple pendants and chains కూడా ఉంటాయని చెప్పాం కదండి. ఇలాంటి చైన్స్ ఏంటంటే మనకి గోల్డ్ ప్లేటెడ్లో కూడా ఉన్నాయి, సిల్వర్ ప్లేటింగ్తో కూడా ఉన్నాయి. ఈ గోల్డ్ ప్లేటెడ్ వన్ వచ్చేసి 3498 అండి. ఇదేమో మనకి సిల్వర్ రిలేటెడ్ ఏమో 2881. సో భలే ఉందండి. అండ్ ఇవన్నీ కూడా సింపుల్ మనకి క్యూట్ పెండెంట్స్ ఇలాగా మనకి ఈ ఆల్ఫాబెట్స్లో కూడా ఉన్నాయి చూడండి, ఎమ్ ఏ ఇలాంటి సింపుల్ సింపుల్వి. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మంచి, ఇవన్నీ కూడా మనకి సిల్వర్తో విత్ డైమండ్ అండి, lab grown డైమండ్తో చేసిన వెరైటీస్. సో డెఫినెట్గా విజిట్ అయ్యి మంచి ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోండి. నాకు చూపించిన మంచి డిజైనర్ పార్టీ వేర్ ఫింగర్ రింగ్సే కాకుండా సింపుల్గా రెగ్యులర్ వేర్కి డైలీ వేర్కి కావాలన్నా ఇలాంటి క్యూట్ కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఇవి కూడా పార్టీ వేర్లోనే ఇంకొన్ని కలెక్షన్స్. ఇవన్నీ కూడా జెంట్స్ అండి, ఈ రెండు లేడీస్వి, బట్ క్యూట్ ఉన్నాయి డిజైన్స్ అయితే. ఇది మీకు ప్రైస్ రేంజ్ చూసుకుంటే 26,000 అలా పడుతుంది. ఇలా ఇవన్నీ కూడా మనకి న్యాచురల్ సారీ lab grown డైమండ్స్ అండి. సో ఇక ఆఫర్ అయితే మనకి చాలా బాగున్నాయి. అండ్ ఇలా వచ్చేసి సింపుల్ స్టడ్స్, ఇవన్నీ కూడా క్యూట్గా ఉన్నాయి. ఇవి కూడా 3-4 థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఎన్ని డైమండ్స్ యూస్ చేశారు, ఎంత సిల్వర్ యూస్ చేశారు అనే దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది. మోడల్ చూడండి క్లోజర్గా చాలా బాగుంది. ఇలా డబల్ ఇన్ఫినిటీ సింబల్లో ఈ డిజైన్స్ కూడా భలే క్యూట్గా వచ్చాయి. ఇలా ఇవన్నీ కూడా ప్రజెంట్ మోడల్స్ అండి. ఇవన్నీ రెగ్యులర్ వేర్కి బాగుంటాయి, ఆఫీస్ వేర్కి, దానికి కాలేజ్ అమ్మాయిలకు కూడా మనం డైమండ్ కలెక్షన్స్ పెట్టి పంపిస్తే సేఫ్టీ కాదు అనుకునేటప్పుడు ఇలాంటి మోడల్స్ని మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇది కూడా బాగుంది చూడండి. ఇది ఒక సెట్. ఇక్కడ నేను పెట్టుకున్న దానికి కొంచెం రిలేటెడ్గా ఈ సెట్ కూడా మ్యాంగో షేప్లో బాగుంది. ఇది కూడా మనకి డిజైనర్ లుక్ ఉందండి. దానికి సిమిలర్గా ఈ కమ్మలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా 92.5 సిల్వర్తో చేసిన నగలు. సో వీటికి lab grown డైమండ్స్ని యూస్ చేశారండి. సో ఇవే మీరు న్యాచురల్ డైమండ్స్లో తీసుకోవాలనుకుంటే ఈజీగా 1 lakh పైనే అవుతుంది. సో దీని ప్రైస్ ఏంటి అనేది మీరు ఒకసారి అడిగితే చెప్తారు. ఏదైనా పర్టికులర్ ఐటమ్ని స్క్రీన్ షాట్ చేసుకుని. ఇది మీకు 7,470 రూపీస్ ఉందండి. ఇలాగా వీటి ప్రైజెస్ అన్నీ. సో ఈ ఎగ్జిబిషన్ జరిగే డేట్స్లో విజిట్ అయ్యారంటే ఈ కలెక్షన్స్ అన్నీ మీరు ఫ్లాట్ 10% డిస్కౌంట్లో తీసుకోవచ్చు. అండ్ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, so natural like lab grown డైమండ్స్తో చేసిన ఈ సిల్వర్ నగలన్నీ మనకి ఫ్లాట్ 10% డిస్కౌంట్ కదా. ఇవన్నీ ఏదైతే స్టెర్లింగ్ సిల్వర్ ఉన్నాయో వీటి మీద అయితే ఫ్లాట్ 25% డిస్కౌంట్ సేల్ రన్ చేస్తున్నారండి. రియలీ అమేజింగ్ కదా. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా. వన్ బై వన్ చూద్దాము. ఇలా డబల్ లేయర్ చైన్స్ ఇవి సింపుల్ చుడీదార్స్కి కూడా బాగుంటాయి. కొన్ని సింపుల్ శారీస్ మీదకి కూడా స్టైల్ చేయడానికి బాగుంటుంది. 6,569 రూపీస్లో ఉన్నాయండి. ఇదైతే ఇలా సింపుల్ హార్ట్ షేప్, ఒకటేమో క్రిస్టల్ వచ్చేసింది.
ఇది వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కూడా బాగుంటుంది క్యూట్గా. 2643 రూపీస్ పడుతుంది. అంటే ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది మనకి ఇప్పుడు. అండ్ ఇదొక డిజైన్ ఉందండి, ఇలా బో స్టైల్లో ఇదొక మోడలు, 3430 రూపీస్. ఇది కొంచెం లాంగ్ లెంతే వచ్చింది. ఇదొకటి. ఈ బటర్ఫ్లై ఈ స్టైల్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఇవన్నీ రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చాయి. ఇదేమో మనకి ప్యూర్ సిల్వర్ లుక్తో వచ్చిందండి. ఇంకా కాలేజ్ గర్ల్స్కి చాలా బాగుంటాయి. ఇలా 2 లేయర్లో ఉంది. ఇక్కడ హార్ట్ షేప్. వాలంటైన్స్ డేకి సెల్ఫ్ గిఫ్టింగ్కి కూడా ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇది ఒకటి సింగిల్గా చాలా క్యూట్ ఉందండి. అండ్ ఇది రేట్ వచ్చేసి మీకు 7800 అలా పడుతుంది. ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంటుంది. ఈ మోడల్స్ అయితే ఇప్పుడు యూత్ చాలా లైక్ చేస్తున్నారు. ఇలా ఇవన్నీ లైక్ న్యాచురల్ స్టోన్స్తో వచ్చిన కలెక్షన్స్. స్టార్టింగ్లో చూసినవేమో మనకి lab grown డైమండ్స్. వీటికి కూడా మనం ఏదైనా పెండెంట్స్ని అలా స్టైల్ చేసుకోవాలన్నా ఈ ఏదైతే సిల్వర్ కలర్లో వచ్చిండేవి ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ దేవుడి ఇవన్నీ కూడా పెండెంట్స్ అండి. ఇలా శివుడిది, వెంకటేశ్వర స్వామిది, ఇలా ఫిష్ ఉంది. ఈ విధంగా మనకి వినాయక స్వామి, ఆంజనేయ స్వామి, ఓము, ఇవన్నీ కూడా మనకి సింపుల్ పెండెంట్స్. ఇవేమో మనకి మెట్టెలండి, టోరింగ్స్ అంటారు కదా. ఎంత క్యూట్గా ఉన్నాయి తెలుసా, భలే ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి 3639 రూపీస్లో ఉన్నాయండి. భలే క్యూట్ ఉంది. 3639 ఆ రేంజ్లో ఉంది. సో ఇవన్నీ కూడా మనకి సిల్వర్తో చేసినవి, చాలా స్టైలిష్గా అయితే ఉన్నాయండి. ఇలాగా స్టోన్స్ తోటి బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఇలా స్టోన్స్తో వచ్చినవి. అండ్ ఇదేమో ఫ్లవర్తో వచ్చింది. ఇది కూడా ఫ్లవర్ విత్ ఇలాగా చాలా బాగున్నాయండి, చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ ఇలాంటి చైన్స్ కూడా చూడొచ్చు మీరు. కాలేజ్ అమ్మాయిలకి, రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, స్టైలిష్గా ఏదైనా షర్ట్స్ మీదకి, వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద కూడా ఇవన్నీ కూడా బాగా మ్యాచ్ అప్ చేసుకోవచ్చు మీరు. ఈ పర్టికులర్ది అయితే మీకు నేను రేటు చెప్తున్నాను 3565. ఇవన్నీ కూడా పీస్ రేట్తో ఉంటాయండి. అండ్ ఇవే కాకుండా మనకి గోల్డ్ లుక్ ఇచ్చే నగలు, ఇవన్నీ కూడా మనకి గోల్డ్ ప్లేటింగ్, బేస్ అంతా కూడా సిల్వర్ బేస్ ఉంటుందండి. ఇవి అరౌండ్ 8000 నుంచి స్టార్ట్ అవుతాయట. ఇక్కడ చూస్తున్న ఈ నగ వచ్చేసి మీకు సో ఇదైతే మనకి ఫ్లాట్ 25% డిస్కౌంట్లో ఉంది. వీటిలో ఇలాంటి మోడల్స్ ఉన్నాయండి. ఈ కలెక్షన్స్ అన్నీ మ్యాక్స్ టు మ్యాక్స్ మీకు ఆల్ 3 బ్రాంచెస్లో ఉంటాయి. ప్రజెంట్ అయితే నేనున్నది Malkajgiri branch, Pragathi Nagar and AS Rao Nagar బ్రాంచెస్లో కూడా ఈ నగలు ఇదే ఆఫర్లతో ఈ ఫిబ్రవరి 5th నుంచి 14th వరకు ఉంటుంది. But not only silver jewellery అండి, మీకు అను జ్యువెలర్స్ అంటే మీరు ఇక్కడ చూడొచ్చు. ఇటువైపునంతా 22 క్యారెట్స్ గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంటాయి, అలాగే సిల్వర్ ఆర్టికల్స్ ఉంటాయి, డైమండ్ నగలు ఉంటాయి, 18 క్యారెట్స్ ఉంటాయి, మొత్తం కలెక్షన్స్ ఉంటాయండి. ఆల్ 3 బ్రాంచెస్లో కూడా ఇలాంటి ఆఫర్స్ రన్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఎనీ ఆఫ్ the nearest బ్రాంచ్ని visit అవ్వండి. Thank you so much for watching.